నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
తాజాగా రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పరిస్థితి దివాళా తీసిన స్థితిలో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఎత్తిపోయిన స్థితిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలోనే ప్రైవేట్ ఆసుపత్రులు మేము ససేమిరా ఆరోగ్యశ్రీలో సేవలు చేయలేం, సేవలు అందించలేమని చెప్పి బోర్డులు పెట్టారనే వార్త అయితే ఇప్పుడు మనకు తాజాగా అందుతుంది. అంటే రాష్ట్రంలో ఆ వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితి ఎలా ఉంది అంటారు ఈ పరిస్థితిని చూసిన తర్వాత?
ఇప్పుడు ఒక్క కడప కాదండి, రాజమండ్రి, వైజాగ్ చాలా హాస్పిటల్లో ఇప్పుడు బోర్డులు పెట్టేశారు, మేము ఇక సేవలు కొనసాగించలేము, ఆరోగ్యశ్రీ కార్డు యాక్సెప్టెన్స్ ఉండదని. వాళ్ళు ఇప్పుడు కాదండి, గత కొంతకాలంగా కూడా చెప్తా వస్తున్నారు పరిస్థితి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ వీళ్ళు కార్డులు ఇచ్చారు, వాళ్ళకి సేవలు చేస్తున్నారు, బాగానే ఉందండి. పన్నెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు అయిపోతే వాళ్ళు హాస్పిటల్స్ నిర్వహణ అయితే చేయాలి కదండి, స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలి, తర్వాత ఆపరేషన్ థియేటర్స్ మెయింటైన్ చేయటం కానీ అక్కడ ఉండేటువంటి ఇతర వ్యవహారాలన్నీ కూడా మెయింటైన్ చేయాలంటే ఆసుపత్రి నిర్వహణ అనేది ఖర్చుతో కూడిన వ్యవహారం అండి. మన సుధాకర్ గారు చాలా కన్జ్యూమబుల్స్ వాడాలి. ఇప్పుడు పేషెంట్స్కి రకరకాల ఎక్విప్మెంట్ కూడా వాడాల్సి వస్తుంది, మందులు వాడాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ఖర్చులతో కూడిన వ్యవహారం. అది ప్రభుత్వానికి కూడా తెలుసు. గతంలో ఇది ఫస్ట్ సారి ఏం జరగట్లా ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటికి మూడు నాలుగు సార్లు అల్టిమేటం ఇవ్వటం, ఆపేయటం, మళ్ళీ ఇప్పుడు లాగానే వాటి లైసెన్సులు కూడా రద్దు చేశారంటున్నారు. వాళ్ళు కోరుకునేది కూడా ప్రైవేట్ ఆసుపత్రులు అదే, ఇక ఎట్టాగూ ఈ పేమెంట్లు రావట్లేదు, మనం నిర్వహణ చేయలేము, అయితే అయింది, మూసేస్తే స్టాఫ్ను కూడా వాళ్ళు లే ఆఫ్ ప్రకటిస్తారు, మీరు రావక్కర్లేదని. కాబట్టి తాళం వేసి కూర్చుంటాడు. ఈ మెయింటెనెన్స్ ఖర్చులు అయితే రో నెల నెల అక్కర్లేదు కదండి, శాలరీలు, మందులు, తర్వాత కన్జ్యూమబుల్స్, థియేటర్ల మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా తగ్గించేసుకుంటారు, కరెంట్ ఖర్చులు. అది ఒక రకంగా వాళ్ళు కోరుకుంది కాబట్టి అదే వీళ్ళు చేసిన దాని వలన ఇప్పుడు పేషెంట్స్ ఇబ్బంది పడతారు. ఇప్పుడు సడన్గా వచ్చే జబ్బులు అనేకం వస్తాయండి. ఏ గుండె జబ్బే వస్తుంది, స్టంట్ వేయాలి, హాస్పిటల్స్కి వెళ్తారు బంధు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో పరిస్థితి ఏంటంటే పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ కూడా పది రాస్తే రెండు మూడు ఇచ్చి పంపిస్తున్నారు. తర్వాత చిన్న వ్యాసెక్టమీ ఆపరేషన్ లాంటి వాటికి వెళ్తే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, పాతిక లక్షలు రాక ఖర్చు భరించేటంత మేము ప్రొవిజన్ ఇచ్చామంటున్నారు, వెసులుబాటు. రెండోది చాలా జబ్బులకు సంబంధించిన లిస్టు పెంచామన్నారు. లిస్టు పెంచారు సరే, అక్కడ చేసేవాడు ఏడి వైద్యం అందించడానికి అక్కడ డబ్బులు అయ్యి వ్యాసెక్టమీ కిట్లు కూడా బయట తెచ్చుకోమంటున్నారండి వాళ్ళు. బ్లేడ్ కానీ, గాజుగుడ్లు కానీ, ఏమైనా చిన్న చిన్న ఎక్విప్మెంట్ కూడా, ఆ ఆపరేషన్ కిట్ అంటారు దాన్ని, వాళ్ళు బయట హాస్పిటల్ నుంచి తెచ్చుకోమంటున్నారు. అప్పుడు ఒకసారి మీకు గుర్తుందో లేదో, నర్సీపట్నంలో డాక్టర్ సుధాకర్ గారు కూడా ఇట్లా మినిమం ఇష్యూస్ ఇవ్వన్నందుకేగా ఆయన వెంటపడి చంపింది.
అవును,
ఇప్పుడు ఈ పరిస్థితి రాష్ట్రం అంతా ఉంది. ఇంకోటి, ఇప్పుడు మీరు ఇందాక ఏమన్నారు, ముఖ్యమంత్రి సొంత ఇలాకాలో అని. పులివెందుల్లో పబ్లిక్ వర్క్స్ చేసిన ఈయన అనుచరులైన కాంట్రాక్టర్లకు కూడా చెల్లింపులు చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. మొన్న ఆయన సమీక్షా సమావేశం పెడితే వాళ్ళు మొహం తప్పించారు, ఇంతో అయ్యేది లేదు పోయేది లేదు ఇక అనవసరం అని. ఇప్పుడు ఈ పరిస్థితి కూడా లైసెన్సులు రద్దు చేయటం అనేది పరిష్కారం కాదు కదండి. ఇప్పుడు రెండు వందల కోట్లు ఇచ్చారంటున్నారు, పన్నెండు వందల కోట్లు బకాయి ఉన్నప్పుడు పని వెయ్యి కోట్లు ఇచ్చి పని రెండు వందల కోట్లు మళ్ళీ మేము సర్దుతామంటే వీళ్ళు కూడా ఈ అసోసియేషన్ ఉందండి వాళ్ళకి, హాస్పిటల్స్ అసోసియేషన్, వా యాజమాన్యాల మేనేజ్మెంట్ అసోసియేషను, వాళ్ళు ఏమంటున్నారంటే ఇవన్నీ కూడా క్లియరెన్స్ అయ్యేరాక చర్చలకు కూడా రావని చెబుతున్నారు. ఒకవేళ మీరు కనుక లైసెన్సెస్ క్యాన్సిల్ చేస్తే మూసు కూర్చుంటాం. అంతకుముందు ఇంకోటి అండి, ఆల్ ఇండియా లెవెల్లో కూడా Andhrapradesh ఒకసారి న్యూస్లో నిలబడింది. మెడికల్ ఎక్విప్మెంట్ సప్లై చేసేవాళ్ళు ఎక్కువ ఢిల్లీ, హర్యానా, పంజాబ్లో ఉంటారండి. వాళ్ళ హెడ్ ఆఫీసులు, కార్పొరేట్ ఆఫీసులు ఢిల్లీలో ఉంటాయి. వాళ్ళు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించిన కాస్ట్లీ ఎక్విప్మెంట్స్, స్కానింగ్ మిషన్స్ కానీ, ఎక్స్రేలు, ఇంకా పెద్ద పెద్ద మెషిన్స్ అవన్నీ కూడా సప్లై చేస్తారు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో సప్లై చేస్తే వాళ్ళకి పేమెంట్లు రాక కటకట్లాడిపోయారు. అప్పుడు వాళ్ళ అసోసియేషన్ దృష్టికి తీసుకెళ్తే Andhrapradesh ప్రభుత్వానికి ఎవ్వరు కూడా మీరు సప్లై చేయొద్దు, వాళ్ళు ఒక లెటర్ ఇచ్చేశారు.
అదే రెడ్ లిస్ట్లో పెట్టినట్టుగా
రెడ్ లిస్ట్లో పెట్టేసి వాళ్ళ మెంబర్స్ మొత్తానికి సప్లై చేసే మెంబర్స్ అందరికీ వాళ్ళు అలర్ట్ ఇచ్చేశారు. దాంతో ఎవరు సప్లై చేయలే. అట్లా ఉంటుంది పరిస్థితి. అది ఎంత ప్రమాదకరమైన పరిస్థితి అండి. ఇప్పుడు ఎక్విప్మెంట్ తర్వాత కన్జ్యూమబుల్స్ ఇవన్నీ సప్లై లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రులు ఏం చేయగలుగుతారు డాక్టర్లు? వాళ్ళకి చేతులు కట్టేసినట్టే కదా. ఇది కొత్తగా జరగల, ఇది గతంలో నుంచి జరుగుతుంది. ఇప్పుడు వెయ్యి కోట్లన్నా ఇస్తే కనీసం చర్చలకు వస్తారు వాళ్ళు. ఆ మిగిలిన రెండు వందల కోట్లు ఏదో పలానా మంతో పలా ఇంకో రెండు మూడు నెలల తర్వాత ఇస్తారని. ఇంకోటి ఇష్యూ ఏంటంటే ఇక్కడ సుధాకర్ గారు, కొన్ని గవర్నమెంట్ ఇది ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కువ ఆరోగ్యశ్రీ కార్డులే చేస్తాయి. కొన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కి ఏంటంటే fifty percent twenty five percent ఇచ్చేసిన బయట అవుట్ పేషెంట్స్ డబ్బులు ఇచ్చే వాళ్ళతో కూడా ఎక్కువ కేసులు వస్తాయి. వాళ్ళు రొటేషన్ చేయగలుగుతారు, ఆ డబ్బులు వస్తాయి కాబట్టి కొంత మెయింటెనెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళ దగ్గర గవర్నమెంట్లో ఆరు నెలలకో ఎనిమిది నెలలకో పది నెలలకో వస్తే వస్తాయి, వాళ్ళు ఆగగలుగుతారు, ఎక్కడికి పోవని తెలుసు. రేపు ఈ ప్రభుత్వం దిగిపోయినా కూడా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళు ఆ బిల్లులు పెట్టి తెచ్చుకుంటారు, వాళ్ళకి తెలుసు అది. అంత శక్తి అన్ని హాస్పిటల్స్కి ఎక్కడున్నాయి? కేవలం కార్డుల మీద ఆధారపడి ఆరోగ్యశ్రీ కార్డుల మీద ప్రతి నెలకో రెండు నెలలకో ఇచ్చితే మెయింటైన్ చేసుకునే హాస్పిటల్స్ వాళ్ళు మూసుకుందే బెటర్ అనుకుంటారు. కష్టం కదండి ఇంత ఖరీదైన వైద్యాలు చేయ.
నుంచి డబ్బులు రావు, వీళ్ళు ప్రభుత్వం ఇవ్వదు.
అదే అంటున్నా, వాళ్ళకేమో ప్రైవేట్ నుంచి ఎవరైనా క్యాష్ పేమెంట్ చేసే పేషెంట్స్ వాళ్ళకి రారు, కేవలం దీనికి డెడికేటెడ్గా ఉంటారనమాట. అట్లాంటి హాస్పిటల్స్ కూడా కొన్ని ఉన్నాయి, వాళ్ళకి మరీ కష్టం. అది ప్రభుత్వం మేమేదో ఆరోగ్యశ్రీ ఇస్తున్నామని ప్రచారం చేయటానికి పేపర్ల నిండా ఫుల్ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, టీవీల్లో ఇస్తున్నారు, తెలంగాణ థియేటర్లో ఇస్తున్నారండి Andhrapradesh ప్రభుత్వం గొప్పదనం గురించి. ఆ డబ్బులు ఇట్టా వేస్ట్ చేసే బదులు అక్కడ కనుక హాస్పిటల్స్ కట్టారనుకోండి, వాళ్ళ సర్వీసెస్ కంటిన్యూ అవుతాయి కదా. పేరుకి ఆరోగ్యశ్రీ కానీ అది పట్టుకెళ్తే నాలుగు గీసుకోవడానికి పనికిరాని పరిస్థితి.
గతంలో కూడా ఈ హెచ్చరికలు జారీ చేసినట్టున్నారు, ఇప్పుడు కాదు, మనం గతంలో కూడా ఒకసారి మాట్లాడుకున్నట్టున్నాం.
అవునండి, ఇప్పుడు అంతకుముందు కూడా ఎప్పుడైనా ఇది బాకీలు బాగా పెరిగిపోయి నిర్వహణ కష్టమైపోయినప్పుడు వీళ్ళ అసోసియేషన్స్ మీటింగ్ పెట్టుకుని అల్టిమేటం ఇవ్వటం, కొన్నాళ్ళు కొన్నా ఆపేశారు కూడా. ఆపేసిన తర్వాత కొంత పేమెంట్ ఇచ్చి మళ్ళీ చర్చలకు వచ్చారు. ఈసారేమో ఒకసారి లై లైసెన్స్లే రద్దు చేశారు. ఇప్పుడు ఏదో చెరువు మీద అలిగినట్టుగా ఉంటుందండి పరిస్థితి. వాళ్ళకి వాళ్ళు ఒక రకంగా వాళ్ళకి వెసులుబాటు కల్పించినట్టు. ఎందుకు సొంత డబ్బులు తెచ్చి బ్యాంకుల్లో అప్పులు తెచ్చి వాళ్ళు ఎట్ట నడుపుతారు? బ్యాంకులకు వాళ్ళు కూడా ఈఎంఐలు కట్టుకోవాలండి హాస్పిటల్స్. ఇప్పుడు వీళ్ళు పేమెంట్లు కనుక రెగ్యులర్గా ఇస్తే వాళ్ళు ఈఎంఐలు కట్టుకుంటారు. ఈఎంఐ కట్టకపోయేటప్పటికి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెడతారు. ఒక్కోసారి బ్యాంకు వాళ్ళు వచ్చి వీళ్ళ హాస్పిటల్స్కి సీల్ కూడా వేస్తారు.
ప్యాకేజీ ధరలు కూడా పెంచమని అడిగినట్టున్నారు.
అవును, అది ఎప్పుడు టెన్ ఇయర్స్ క్రితం జరిగిన రేట్ల మీదే ఇప్పటికి వాళ్ళు చేస్తున్నాము. అసలు నిజానికి అది మాకు గిట్టుబాటు కాదు. ఇప్పుడు గనక మళ్ళీ రివైజ్ చేయమంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ప్రస్తుత ధరల ప్రకారం సవరణలు చేయమంటున్నారు. అదే ఒక డిమాండ్. ఇప్పుడు ఈ బాకీలు క్లియర్ చేయడంతో పాటు ఈ బాకీలు క్లియర్ చేసే సందర్భంలో మళ్ళీ ఆపరేషన్లకు సంబంధించి, వైద్యానికి సంబంధించి ప్రస్తుత ధరల వరలని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ రివైజ్ సవరణ
ఇప్పుడు ఉద్యోగులు కూడా ఈహెచ్ఎస్లో కూడా చేయమంటున్నారండి, ఎందుకంటే ఆ బాకీలు కూడా ఇందులోనే ఉన్నాయట.
మరి చేయలేరుగా.
మేము ఉద్యోగం చేసుకుంటూ మాకెంత ఉంటే మాకు వైద్యం అందట్లేదని వాళ్ళు లబోదిబ్బం అనే పరిస్థితి.
ఈహెచ్ఎస్ అయినా వాళ్ళకి ఎవరైతే ఏంటండి, డబ్బులు ఇవ్వనప్పుడు ఈహెచ్ఎస్ అయినా జిహెచ్ఎస్ అయినా చేయలేరు. ఇప్పుడు అది ఏమన్నా మిషనరీసా
ఉద్యోగులు అదే ఎంత ఉండి మేము వైద్యం చేయించుకోలేకపోతున్నామని వాళ్ళు రిటైర్ ఉద్యోగులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, పెద్ద వయసు.
బాధపడతారు. నిజమే మరి. అవును, సీనియర్స్కి అనేక ప్రాబ్లమ్స్. అదే సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్గా ఉంటాయండి. డాక్టర్స్ ఏమైతే రాస్తారో ఆ స్లిప్ తీసుకెళ్ళిపోయి అక్కడ ఇచ్చేస్తే అన్ని నెలకు సరిపడా ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ డాక్టర్ అంటున్నాడు ఆయన, మీ ఇంటికే పంపి నేను వైద్యం చేపిస్తా, అసలు మీరు ఇల్లు కదలొద్దు అంటున్నారు.
మరి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్
అసలు ఏపీలో ఎక్కడైనా సరే ఫ్యామిలీ డాక్టర్ పథకం నడుస్తుందా? ఇంటింటికి వెళ్ళి వైద్యం చేస్తున్నారు ఎక్కడైనా సరే?
ఎక్కడ సాధ్యం అండి? అసలు గవర్నమెంట్ హాస్పిటల్స్లో వాళ్ళు పేషెంట్స్ వస్తేనే ఇక్కడ డాక్టర్స్ లేరు. వార్డుల్లో అవుట్ పేషెంట్స్ వచ్చి చేయించుకుంటానికి అన్ని విభాగాల డాక్టర్లు ఉంటే అదే పదివేలు. ఆ ఇంటికి పంపక్కర్లా, ఇంటికి పంపిస్తున్న ఎన్ని కొండ మీద కోతిని దింపిస్తాను అన్నట్టుగా ఉంటాయి సుధాకర్ గారు. అది అయ్యే మాట కాదు. అసలు హాస్పిటల్స్లో మినిమం లేవు. నేను వెళ్తూ ఉంటాం కదా, వాళ్ళు చిన్న చిన్నవి కూడా బయట నుంచి తెప్పించుకుంటున్నారు. మెడిసిన్స్ కూడా పది ట్యాబ్లెట్లు రాస్తే రెండు మూడు ఇచ్చి పంపిస్తున్నారు. బయట కొనుక్కోండి, ఇంతకన్నా మా దగ్గర లేవు అని. మీరు ఒకళ్ళే కాదు కదా, మళ్ళీ మేము ఇంకా ఇతరులకు కూడా ఇవ్వాలని చెబుతున్నారు.
చిన్న చిన్నవి, పెద్ద పెద్ద కాస్ట్లీ మెడిసిన్స్ అయితే ఎట్టాగూ ఉండవు గవర్నమెంట్ హాస్పిటల్స్లో. పారాసిటమాల్ ఎంత ఖర్చు అవుతుందండి, అది రూపాయి అర్ధ రూపాయి ఉండే బిళ్ళలు, అవి కూడా లేదు పరిస్థితి.